అల్లుడు కొడుకు. సీతారామయ్య అతిథి సత్కారానికి పెట్టింది పేరు. చింతలపూడికి కొత్తగా ఎవరొచ్చినా ఆయన ఇంట బస చేసి వెళ్లాల్సిందే. ఆ విధంగా ఒకసారి ఆయన ఇంటికి సుకాముడనే యువకుడు వచ్చాడు. అతనికి కవిత్వం చెప్పడం వచ్చు, సంగీతము తెలుసు. కళాకారులను ఆదరించే భాగ్యనగరంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుందామని బయలుదేరాడు. సుకాముడు చెప్పింది విన్నాక సీతారామయ్య, ఆ నగరంలో నాకు తెలిసిన వాళ్ళిద్దరున్నారు. వారిలో మోహనుడు నాకు తెలిసిన పరంధామయ్య అల్లుడు. వాడు మంచి కవి, ఉపకార గుణమున్నవాడు. నగరంలో కొంత పలుకుబడి కూడా సంపాదించాడు. కవిగా నీకక్కడ స్థిరపడటానికి తప్పక సాయపడతాడు. రెండోవాడు విశాలుడు, మా రెండో అబ్బాయి. వాడు చెప్పుకోదగ్గ గాయకుడు. ఉపకార గుణంలోనూ పలుకుబడిలోనూ వాడు కూడా మోహనుడంతటి వాడు. నువ్వు వాళ్లను కలుసుకో, పని జరుగుతుంది అన్నాడు. ఇందుకు సుకాముడు ఎంతో సంబరపడి, భాగ్యనగరం చేరేలోగానే నా పని సుకరమైంది, మీ పేరు చెప్పుకుని అక్కడ స్థిరపడతాను అన్నాడు. దీనికి సీతారామయ్య వెంటనే అభ్యంతరం చెబుతూ, మోహనుడికి విశాలుడికి కూడా తమకు తామే సాటి అనుకునే గర్వమున్నది. నేను చెప్పగా వారి గొప్పతనాన్ని తెలుసుకున్న నిన్ను వాళ్ళు ఆదరించరు. నా పేరు చెప్పకుండా ఊరుకున్నావంటే వాళ్ళు నీకు అన్ని విధాలా సహకరిస్తారు. ఉపకార గుణమున్న వారికి ఆ మాత్రం గర్వం ఉండటం తప్పు కాదు. కాబట్టి ఈ లోపానికి నేను కానీ నువ్వు కానీ వాళ్లను తప్పు పట్టకూడదు అన్నాడు. సుకాముడిందుకు సరేనని భాగ్యనగరం చేరుకోగానే ముందుగా మోహనుడి ఇంటికి వెళ్ళాడు. సీతారామయ్య చెప్పింది గుర్తుంచుకుని అతను మోహనుడితో, అయ్యా, ఉత్తమ కవిత్వాన్ని అంచనా వేయడంలోనూ కవులకు ఉపాధి కల్పించటంలోనూ తమకు తమరే సాటి అని ఎక్కడెక్కడో చెప్పుకుంటుంటే విని మిమ్మల్ని చూడవచ్చాను. నన్ను పరీక్షించి ఇక్కడ స్థిరపడే అవకాశం నాకు కలిగించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు స్వయంగా. మోహనుడు ఉబ్బిపోయి, ముందుగా మా మామగారు పరంధామయ్య గారి మీద చక్కని పద్యం చెప్పు, దాన్ని బట్టి నీ సామర్థ్యాన్ని అంచనా వేస్తాను అన్నాడు. పరంధామయ్య గారి వంశవృక్షం గురించి, ఆయన సాధించిన ఘనకార్యాల గురించి అడిగి తెలుసుకున్నాక సుకాముడు శేషపద్యానికి తేటగీతిని జతపరుస్తూ చక్కని పద్యాన్ని చదివాడు. ఆసువుగా ఇంత చక్కని పద్యాన్ని చెప్పగలిగిన కవికి వేరే పరీక్ష అవసరం లేదు. ఈ నగరంలో కళాశేఖరుడనే భాగ్యవంతుడున్నాడు. ఆయన కళాప్రియుడు, నాకు మిత్రుడు. నిత్యం తననే అంటిపెట్టుకుని ఉంటూ కవిత్వాన్ని వినిపించే సహచరుడి కోసం ఆయన అన్వేషిస్తున్నాడు. నేను యోగ్యుడని పంపిన వాడికి ఆయన తప్పక తన వద్ద అవకాశమిస్తాడు అన్నాడు.
మోహనుడిచ్చిన ఉత్తరం తీసుకున్నాడు సుకాముడు. తర్వాత విశాలుడింటికి వెళ్ళి మోహనుణ్ణి పొగిడినట్టే అతణ్ణి పొగిడాడు. విశాలుడు ఉబ్బిపోయి, నా వద్ద నా తండ్రి సీతారామయ్యపై నా అన్న రాసిన శేషపద్యం ఒకటున్నది. దానికి చక్కని వరసగట్టి పాడగలిగితే నీ సామర్థ్యాన్ని అంచనా వేయగలను అన్నాడు. సుకాముడు విశాలుడిచ్చిన పద్యానికి వెంటనే వరస కట్టి పాడగానే విశాలుడు మురిసిపోయి, నిస్సందేహంగా నువ్వు ప్రజ్ఞాశాలివి. ఈ నగరంలో కళాశేఖరుడనే భాగ్యవంతుడున్నాడు. ఆయన కళాప్రియుడు, నాకు మిత్రుడు. నిత్యం తననే అంటిపెట్టుకుని సంగీతం వినిపించే సహచరుడి కోసం ఆయన అన్వేషిస్తున్నాడు. నేను యోగ్యుడని చెప్పిన వాడికి ఆయన తప్పక అవకాశమిస్తాడు. ఆయన వద్ద చేరావంటే నీకిక వసతికి, భుక్తికి, ఆదాయానికి కూడా లోటుండదు అంటూ అతనికొక లేఖ ఇచ్చాడు. సుకాముడు కళాశేఖరుణ్ణి కలుసుకున్నాడు. ఆయన వాడిచ్చిన లేఖలు చదివి, అడ్డమైన వాళ్ళు కవులమని గాయకులమని చెప్పుకుంటూ నా వద్దకు వచ్చి పరమ చెత్తను సాహిత్యమని, రణగుణధ్వనులను సంగీతమని నన్ను భ్రమపెట్టడానికి ప్రయత్నించారు. విని విని విసిగిపోయిన నేను నాకు నమ్మకమైన మిత్రులు అర్హుడంటూ రాసిన లేఖలు తెచ్చిన వారిని తప్ప ఇతరులను దరిచేరనివ్వడం లేదు. ఇక నువ్వు నాకు కవిత్వాన్ని, సంగీతాన్ని వినిపించవచ్చు అన్నాడు. ఈ విధంగా లభించిన సదవకాశాన్ని సుకాముడు సద్వినియోగం చేసుకున్నాడు. కవిత్వంలోనూ సంగీతంలోనూ కూడా అతను కళాశేఖరుణ్ణి మెప్పించి ఆయన హృదయంలో స్థానం సంపాదించుకున్నాడు. తన బ్రతుకు తెరువు ఏర్పడినందుకు ఎంతో సంతోషించి సుకాముడు ఆ సందర్భంగా తన శ్రేయోభిలాషులకు విందు భోజనం పెట్టాలనుకున్నాడు. అందుకోసం ముందుగా మోహనుడింటికి వెళ్ళి, అయ్యా, మీ వల్ల నాకు ఉపాధి లభించింది. నేను ఏర్పాటు చేసే విందు భోజనానికి తమరు సకుటుంబంగా రావాలి. తమరు కాక తమ ముఖ్య బంధువులు కొందరిని కూడా పిలిస్తే వారి ముందు నాకు చేసిన మేలు గురించి చెప్పుకుంటాను అన్నాడు. నువ్వు ప్రజ్ఞాశాలివి కాబట్టి సాయపడ్డాను. ఇందులో 10 మందికి చెప్పుకునేదేముంది అన్నాడు మోహనుడు మొహమాట పడుతూ. అయ్యా, సమస్త జంతువుల్లోకి మనిషిని మించిన కృతజ్ఞుడుండడు. ఈరోజు నేను మేలు చేసినందుకు మిమ్మల్ని పొగుడుతున్నాను. ఇది తాత్కాలికం కావచ్చు. కొంతకాలం గడిచాక నేను మీ మేలును మరచిపోతాను. అంతా నా ప్రతిభ వల్లే జరిగిందనుకుంటాను. అనుకోని పరిస్థితుల్లో మిమ్మల్ని నిరసించినా నిరసించవచ్చు. అందుకే పొందిన ఉపకారానికి కూడా ప్రచారం ఉండాలి. నేనిప్పుడు ఇవ్వబోయే విందుకు తమరు వస్తారు, తమ బంధువులు వస్తారు. అందరి సమక్షంలో మీరు చేసిన మేలును ప్రకటించానంటే ఆ తర్వాత నేను ఎప్పుడైనా మీ పట్ల నిరసన భావం చూపితే నలుగురు నన్నే ఛీ అంటారు. విపరీతమైన గర్వం నన్ను మింగేయకుండా నేను తీసుకుంటున్న జాగ్రత్త ఇది, కాదనకండి అన్నాడు సుకాముడు మోహనుణ్ణి బ్రతిమాలుతున్న ధోరణిలో.
మోహనుడు సుకాముడి మాటలకు ఆశ్చర్యపడి అతడి దూరాలోచనను, మంచితనాన్ని మెచ్చుకుని ఒక కాగితం మీద తన మామ పరంధామయ్య పేరు విలాసం రాశాడు. దాని కింద తన బావమరిది గణపతి పేరు విలాసం రాశాడు. ఆ కాగితాన్ని సుకాముడికి అందించి, వీరిని నువ్వే కలుసుకుని కారణం చెప్పి స్వయంగా ఆహ్వానిస్తే బావుంటుంది, నేను చెప్పడం బావుండదు అన్నాడు. నా అభిప్రాయము అదే అంటూ సుకాముడు కాగితం చదివి, అయ్యా, తమరితో కలిపి ఇప్పటికీ 3 కుటుంబాలయ్యాయి. నేను 5 కుటుంబాలను ఆహ్వానించాలనుకుంటున్నాను. ఇంకా 2 పేర్లు రాయండి అంటూ బలవంత పెట్టాడు. అప్పుడు మోహనుడు కాగితం మీద తండ్రి సీతారామయ్య పేరు, తమ్ముడు విశాలుడి పేరు విలాసాలతో సహా రాశాడు. ఆ పేర్లు చూసి సుకాముడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మోహనుడు సీతారామయ్య కొడుకే కాక విడివిడిగా తాను కలుసుకున్న మోహనుడు విశాలుడు అన్నదమ్ములై కూర్చున్నారు. అయితే సుకాముడు సీతారామయ్యకి ఇచ్చిన మాట తప్పినట్టు అవుతుందని సీతారామయ్య తనకు తెలిసినట్టుగా అనకుండా అక్కడి నుంచి మౌనంగా బయటపడ్డాడు. తర్వాత అతడు విశాలుణ్ణి కలుసుకుని మోహనుణ్ణి అడిగినట్టే అడిగాడు. విశాలుడు వాడికి తండ్రి సీతారామయ్య, అన్న మోహనుల పేర్లు విలాసాలు ఇచ్చాడు. సుకాముడు ఇంకా బలవంత పెట్టగా అతను తన మామ పరంధామయ్య, బావమరిది గణపతుల పేర్లిచ్చాడు. అప్పుడు సుకాముడు మరింతగా ఆశ్చర్యపోయాడు. అంటే మోహనుడు విశాలుడు కూడా పరంధామయ్య అల్లుళ్లేనన్నమాట. అలాంటప్పుడు సీతారామయ్య వాళ్లల్లో ఒకరిని పరంధామయ్య అల్లుడని, ఇంకొకరిని తన కొడుకని ఎందుకు చెప్పాడు? ఆయన ఇద్దరినీ తన కొడుకులనవలసింది. అలాగనటం ఇష్టం లేకపోతే ఇద్దరినీ పరంధామయ్య అల్లుళ్ళు అనవలసింది. కాసేపు ఆలోచించగా సుకాముడికి జవాబు దొరికింది. కొడుకులిద్దరికీ గర్వం ఎక్కువంటున్న సీతారామయ్యలో గర్వం పాలు మరింత ఎక్కువ ఉంది. మోహనుడు తనకంటే భార్య తండ్రికి ప్రాముఖ్యత ఇస్తున్నాడన్న అక్కసుతో ఆయన అతన్ని పరంధామయ్య అల్లుడంటున్నాడు. వాడు విందుకు సీతారామయ్యను ఆహ్వానించటానికి చింతలపూడి వెళ్ళినప్పుడు ఆయనతో, అయ్యా, అహం నన్ను కబళించకూడదని ఇలా విందు తలపెట్టిన నేను మీ బోటి పెద్దల నుంచి ఎంతో నేర్చుకోవలసి ఉంది. మీరు మీ ఇద్దరి కొడుకులలో ఒకరిని కేవలం పరంధామయ్య అల్లుడుగా చెబుతూ ఉండటం నాకు సబబుగా తోచలేదు అన్నాడు. దీనికి సీతారామయ్య నవ్వి, నాకు నా ఇద్దరు కొడుకుల్లో ఎవరన్నా ద్వేషభావం లేదు. ఇద్దరినీ నేను సమంగానే ప్రేమిస్తున్నాను. విశాలుడు వరస కట్టమని నీకిచ్చిన పద్యాన్ని రాసింది మోహనుడేనని గ్రహించే ఉంటావు.
వాళ్ళు ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తున్నారు. మన సంప్రదాయం పెద్దలను అనుసరించి ఉంటుంది. బుద్ధుడిని అనుసరించే వాళ్ళు బౌద్ధులు, శివుడిని అనుసరించే వాళ్ళు శైవులు, దేవుణ్ణి అనుసరించే వాళ్ళని భక్తులు అంటాం. గురువును అనుసరించేవాణ్ణి శిష్యుడు అంటాం. తండ్రిని అనుసరించేవాడు కొడుకైతే మామను అనుసరించేవాడు అల్లుడు. మోహనుడు ముందు నా కుమారుడు, ఆ తర్వాతే పరంధామయ్య అల్లుడయ్యాడు. మోహనుడింట మామ కుటుంబానిది ప్రథమ స్థానం, తండ్రి కుటుంబానిది ద్వితీయ స్థానం. కాబట్టి వాణ్ణి పరంధామయ్య అల్లుడనడమే న్యాయం. మనుషుల పేర్లు వారి వారి ప్రవర్తనలకు వ్యాఖ్యానాలని గుర్తుంచుకో. నువ్వు కూడా ఉత్తమ కవిత్వానికి మహాకవుల సంప్రదాయం పాటించటానికి బదులు కళాశేఖరుడి ఆశ్రయానికే ప్రాముఖ్యతనిచ్చావనుకో, అప్పుడు కళాశేఖరుడి ఆంతరంగికుడుగానే మిగిలిపోతావు తప్ప మహాకవివి అనిపించుకోలేవు అన్నాడు. సీతారామయ్య మహాజ్ఞాని అని, రాగద్వేషాలకు అతీతుడని, ఆయన ప్రతి మాటలోనూ ఎంతో ప్రయోజనం దాగి ఉందని అప్పటికి తెలుసుకున్న సుకాముడు, అయ్యా, మీ హెచ్చరికను గుర్తుంచుకుంటాను. ఆ విధంగా నా ప్రవర్తనను దిద్దుకుంటాను. గుడ్డిగా ఎవరిని అనుసరించక వ్యక్తిత్వం ఉన్నవాడిలా పేరు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తాను అని ఆయన వద్ద సెలవు తీసుకున్నాడు. కథ సమాప్తం. దొంగకు ఉద్యోగం. ఒక అమాయకపు రైతు తన తోటలో పండిన మామిడి పండ్లు పట్నంలో అమ్ముకోవడానికి నెత్తిన బరువైన బుట్టతో బయలుదేరాడు. పట్నం పొలిమేరలోనే అతడికి ఒక ఎడ్ల బండి కనిపించింది. బుట్టను మోయలేకపోతున్న రైతు ఎడ్ల బండివాడు తన బండి మీద పట్నం వీధుల్లో ఎక్కడైనా దింపుతాడేమోనని ఆశపడ్డాడు. బండివాడు ఎటుపోయాడో కాని ఎంతకు రాలేదు. తిరిగి తన బుట్టను నెత్తిమీద పెట్టుకుందామని చూస్తే రైతుకు తన బుట్ట కనిపించలేదు. అతడికి గుండెలు అవిసిపోయాయి. తన పండ్ల బుట్టను ఎవరో తన కన్ను కప్పి ఎత్తుకుపోయినట్టు అతనికి అర్థమయ్యింది. నేల మీద దొర్లుతూ మట్టిని తన తల మీద పోసుకుంటూ రైతు ఏడుపు మొదలుపెట్టాడు. ఆ పట్నాన్ని పరిపాలించే సామంతరాజు అదే దారిన పోతూ రైతు పడుతున్న బాధను గ్రహించాడు. తన గుర్రం దిగాడు. రైతును సమీపించి, మామిడి పండ్లు అమ్మితే ఎంత డబ్బు సంపాదించి ఉండేవాడివి అని అడిగాడు సామంతరాజు. రైతు ఆయనకు నమస్కరించి, మహాప్రభు, 100 రూపాయలు సంపాదించి ఉండేవాడిని అన్నాడు. సామంతరాజు అతడిని దయగా చూస్తూ తన వద్ద ఉన్న 100 రూపాయలను అతనికి ఇవ్వబోయాడు. రైతు మరొకసారి నమస్కరించి, నాకు నా పండ్లు అమ్మిన డబ్బే కావాలి ప్రభు, పంట పొలాల్లో కష్టపడి బతికేవాడిని. దయాధర్మం నాకు ఇష్టముండదు అన్నాడు. సామంతరాజుకు అతని నిజాయితీ నచ్చింది. అప్పటికప్పుడు ఆయన తన భటులను పిలిచి ఎడ్లబండి వద్దనే న్యాయ విచారణ ప్రారంభించాడు. పట్టణ పొలిమేరల్లోనే న్యాయ విచారణ అనేసరికి ప్రజలకు విడ్డూరంగా తోచింది. పట్టణ పాలకవర్గం ప్రజలు ఎడ్లబండి వద్ద సభ చేశారు. సామంతరాజును రైతు విచిత్రంగా చూసి పండ్ల బుట్టతో దొంగ పట్నపు వీధుల్లోకి జారుకున్నాడు. పొలిమేరలో ఉండిపోయి దొంగను ఎలా పట్టుకోగలం ప్రభు అని అడిగాడు. సామంతరాజు అతడిని సముదాయిస్తూ తన భటుల చేత కొరడాలతో బండిని కొట్టించాడు. ఆయన ప్రవర్తన అక్కడికి చేరిన వారిలో ఆశ్చర్యం కలిగించింది. అటు తర్వాత భటులు అదే బండిని, నిజం చెప్పు, అతడి మామిడి పండ్లు ఎవరు ఎత్తుకుపోయారో వాళ్ల పేరు చెప్పు అంటూ పదే పదే కొరడాతో కొట్టడం వారికి నవ్వు కూడా తెప్పించింది. సామంతరాజుతో సన్నిహితంగా మెలిగే అధికారి ఒకరు, ప్రభు, బండికి ప్రాణం లేదు కదా, అది సాక్ష్యం ఏ రకంగా చెప్పగలుగుతుంది అని అడిగాడు. సామంతరాజు గంభీరంగా చూసి, బండి మాత్రమే దొంగను చూసింది, అందువల్ల సాక్ష్యం చెప్పగలిగితే బండి మాత్రమే చెబుతుంది. అయినా ఇంతమంది ప్రజలు గుమికూడి ఉంటే బండి సాక్ష్యం చెప్పదేమో అంటూ ప్రజల వైపు తిరిగి, మీరంతా వారి వారిండ్లకు తిరిగి వెళ్ళి మీకు వీలైనన్ని తాజా మామిడి పండ్లతో వెనక్కి రండి అన్నాడు. ప్రజలు ఈసారి మరింత ఆశ్చర్యపడి సామంతరాజు పట్ల తమకున్న గౌరవాభిమానాలతో తమ ఇండ్లకు తిరిగిపోయారు. తమ కంటికి తాజాగా ఉన్నట్లు తోచిన మామిడి పండ్లను కొని కొన్ని గంటల తేడాలో న్యాయ విచారణ స్థలం చేరుకున్నారు. మామిడి పండ్లను సామంతరాజు నేల మీద పరిచి ఉంచమని కోరాడు. పండ్లు తెచ్చిన వారు ఆయన చెప్పిన సూచనను పాటించారు. సామంతరాజు ఈ పర్యాయం రైతుతో, ఈ మామిడి పండ్లలో నీవు తెచ్చిన వాటిని గుర్తుపట్టగలవా అన్నాడు. రైతుకు తన కర్తవ్యం గుర్తొచ్చింది. అతడు మామిడి పండ్లను పరిశీలించి తాను బుట్టలో తీసుకువచ్చిన పండ్లను చాలా సులువుగా గుర్తించాడు. వాటిని ఒక పక్కగా చేర్చాడు. సామంతరాజుకు రైతు చేసిన పండ్ల ఎంపిక నమ్మకం కలిగించింది. అతడు అబద్ధమాడే మనిషి కాదు, పరాయి సొమ్ముకు ఆశపడడు. అతడి పండ్లను ఎత్తుకుపోయిన దొంగ వెంట వెంటనే వాటిని ఏదో ధరకు అమ్మి సొమ్ము చేసుకున్నాడు. పండ్లను తెచ్చిన వారిని, వారికి పండ్లు ఎవరు అమ్మారో అతడి ఆనవాళ్ల గురించి అడిగి తెలుసుకున్నాడు సామంతరాజు. రైతు ఎంచిన పండ్లు అమ్మినవాడు ఒకే వ్యక్తి అని మాత్రం సామంతరాజుకు అర్థమయ్యింది. పైగా పండ్లను కొన్న ప్రజలు అతడు ఎప్పుడూ మామిడి పండ్లు అమ్మేవాడిలాగా కనిపించలేదు. అతడి భుజం మీద ఎడ్లను అదిలించే కొరడా వంటి వస్తువు ఉంది. మామిడి పండ్లను కొనేవారిని ఎడ్లను అదిలించినట్లు అతి హీనంగా బెదిరిస్తున్నాడు ప్రభు అన్నారు.
సామంతరాజుకి ఉన్న సందేహం కూడా అదే. మామిడి పండ్లను అతడు తప్ప వేరెవ్వరూ ఎత్తుకుపోయే అవకాశం లేదు. తన ఎడ్ల బండి వద్ద బండివాడు వేచి ఉన్న సమయంలోనే రైతు తన పండ్ల బుట్టతో వస్తూ కనిపించాడు. బండి చాటున వేచి ఉండి సమయం చూసుకుని ఎత్తుకుపోయాడు. బండివాడిని పట్టి బంధించటం సామంతరాజు కాట్టే కష్టం కాలేదు. బండివాడు పశ్చాత్తాపంతో, నా ఎడ్ల బండికి తగినంత గిరాకీ లేకపోవడంతో ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేశాను ప్రభు అన్నాడు. సామంతరాజు అతడికి తగిన పని ఇప్పించి ఆదుకున్నాడు. రైతు తన పండ్లు మరోసారి అమ్మకానికి పెట్టాడు. కథ సమాప్తం. బేతాళ కథ రాక్షస ధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలో ఎంతటి కఠోర శ్రమకైనా ఓర్చగల శక్తి, కోరిన దాన్ని సాధించి తీరాలనే పట్టుదలలకు కొదవలేదు. అయితే వీటికి దీటైన తార్కిక దృష్టి, నయవంచనలను ఇట్టే గుర్తించగల సూక్ష్మ పరిజ్ఞానం ఉన్నవాడన్న విషయం గురించి నన్ను తీరని సంశయం బాధిస్తున్నది. పరిస్థితుల ప్రభావం కారణంగానో లేక కేవలం అదృష్టం వరించటం వల్లనో లోకంలో కొందరు దిగువ స్థాయి నుంచి పై స్థాయికి ఎగబాకి సుఖాలను అనుభవించే అవకాశం ఉన్నది. ఈ లౌకిక సూత్రం మానవులకే కాదు, రాక్షసులకైనా వర్తిస్తుంది. కానీ కొందరు తార్కిక దృష్టిని, అనుభవ జ్ఞానాన్ని కూడా విస్మరించి తమకు పట్టనున్న గొప్ప అదృష్టాన్ని చేజేతులా జారవిడుచుకుంటారు. నీకు ముందు ముందు ఉదాహరణగా ఉండి తగు జాగ్రత్తలో ఉండేందుకు గాను దీర్ఘబాహుడనే ఒక రాక్షసుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కుంతల రాజ్యంలో శంకరశాస్త్రి అనే ఒక వృద్ధ పురోహితుడు ఉండేవాడు. ఒకసారి ఆయన దూర గ్రామంలో ఒక సంపన్నుడి ఇంట శుభకార్యం జరిపించి అక్కడ లభించిన సంభావనలతో తిరుగు ప్రయాణం అయ్యాడు. త్వరగా ఇల్లు చేరాలనే ఆలోచన కొద్దీ శంకరశాస్త్రి అంతగా జనసంచారం ఉండని ఒక అడవి మార్గాన బయలుదేరాడు. అతడు కొంత దూరం వేగంగా నడిచి ఎత్తైన చెట్లతో ఉన్న ఒక పెద్ద గుట్ట పక్కగా పోతున్నంతలో అక్కడ గుహలో ఉన్న రాక్షసుడొకడు బాగా చెయ్యి చాచి శంకరశాస్త్రి నడుమును గుప్పెట్లో గట్టిగా బిగించి పైకెత్తాడు. శాస్త్రి ప్రాణభయంతో విలవిల్లాడిపోతూ తల వంచి చూసేసరికి ఎదురుగా గుహలాంటి నోరు, ఆ నోటిలో చురకత్తుల్లాంటి తెల్లటి కోరలతో రాక్షసుడు కనిపించాడు. వాడు శాస్త్రికేసి అయిష్టంగా చూస్తూ, ఒరేయ్, ఒకప్పుడైతే నీ పోటీ జవజీవాలుడిగిన వాణ్ణి ముట్టనైనా ముట్టేవాణ్ణి కాదు.
కాని ఏం చేసేది, నిన్ను తినక తప్పదురా బక్కపీనుగా అన్నాడు. రాక్షసుడు తనను చప్పున తినేయకుండా మాట్లాడటం ప్రారంభించేసరికి తను ఏవైనా నాలుగు వాడికి సంతోషం కలిగించే మాటలు మాట్లాడి ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చునన్న ఆశ కలిగి శంకరశాస్త్రి, ఓ రాక్షసేంద్ర, తమరు అద్భుత శక్తి సంపన్నుల్లా కనిపిస్తున్నారు. ఎక్కడో గుట్ట దిగువన కాలిబాట వెంట పోతున్న నన్ను గుహ సింహద్వారంలో ఉండే పట్టి పైకెత్తారు. ఇది దేవమానవుల ఎవరికీ సాధ్యమయ్యేది కాదు, రాక్షసేంద్రులైన తమ బోంట్లకు తప్ప అన్నాడు. ఆ మాటలకు పరమానందం చెందిన రాక్షసుడు గుహ ప్రతిధ్వనించేలా నవ్వి, ఒరేయ్, నా పేరు దీర్ఘబాహుడు. పుట్టుకతోనే వచ్చిన నా అతి పొడవైన చేతులను చూసి నా తల్లిదండ్రులు నాకు దీర్ఘబాహుడు అని పేరు పెట్టారు చూడు అంటూ చేతులను పైకెత్తి దాపులనున్న ఒక చెట్టు కొమ్మను విరిచి దూరంగా విసిరివేశాడు. శంకరశాస్త్రికి అప్పటికి మరింత ధైర్యం చిక్కింది. ఆయన ఒక పథకం ఆలోచించి దీర్ఘబాహుడి ముఖంలోకి పరీక్షగా చూస్తూ, ఓ రాక్షసేంద్ర, కాటికి కాలు చాపిన నాలాంటివాడు కారణజన్ములైన నీలాంటి వాడికి ఆహారమై ఆకలి తీర్చగలిగితే నిజంగా అది 1000 జన్మల పుణ్యఫలమే. కానీ నేనీ ప్రాంతానికి వచ్చిన పని వేరు. నా పేరు శంకరశాస్త్రి. రాజ్యమంతటా త్రికాలజ్ఞానిగా పేరు మోసిన వాణ్ణి. ముందు నీ జన్మ రహస్యం చెప్పనివ్వు, తర్వాత సంతోషంగా నీకు ఆహారమవుతాను అన్నాడు. ఇది వింటూనే దీర్ఘబాహుడు ఆశ్చర్యపోయి మోకాళ్ల మీద వంగి కూర్చుంటూ, నాదంటూ ఒక జన్మరహస్యం ఉన్నదా? ఏమిటది, త్వరగా చెప్పు అన్నాడు కుతూహలంగా. శంకరశాస్త్రి ఒకసారి గట్టిగా గొంతు సవరించుకుని, 2 తరాలకు ముందు ఈ కుంతల రాజ్యాన్ని పాలించిన సూరసింహ మహారాజువు సాక్షాత్తు నువ్వే. ఆనాటి నీ పాలన గురించి కుంతల ప్రజలు ఎప్పటికీ కథలు గాథలుగా చెప్పుకుంటున్నారంటే నువ్వెంత కీర్తి గడించావో ఆలోచించు. అలాంటి నువ్వు గడ్డు కోపిష్టి అయిన ఒక ముని శాపానబడి రాక్షసుడిగా జన్మించి గుహల్లో కటిక నేల మీద పడుకుంటూ ఆకలి చల్లార్చుకునేందుకు నా బోటి బడుగులను పట్టుకుంటున్నావనే నా కడుపు తరుక్కుపోతున్నది అన్నాడు బాధ నటిస్తూ. అంతగా బాధపడకు బ్రాహ్మడా, నీ వల్ల అంత గొప్పదైన గతం తెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా నేనింతేనా, లేక శాప విమోచన మార్గం ఏమైనా ఉన్నదా అని అడిగాడు దీర్ఘబాహుడు. ఆ ప్రశ్నకు శంకరశాస్త్రి పెద్దగా నిట్టూర్చి, నిన్ను శపించిన మునే నీకు శాప విమోచనం కలిగించాలి.
కానీ అతడు ఏనాడో ఈ అడవి ప్రాంతాలు వదిలి హిమాలయాలకేసి వెళ్ళిపోయాడు. అందువల్ల నీకు శాప విముక్తి లేదు. కానీ ఈ రాక్షస రూపంలోనే కుంతల రాజయ్యే యోగం ఉంది. నువ్వు రాజయ్యాక నీ భోగమే భోగం. ఆహారం కోసం నువ్వు గుహ ముందు కూర్చుని కునికిపాట్లు పడనవసరం లేదు. రాజయ్యాక ఇష్టమైన ఆహారం భుజిస్తూ పీపాల కొద్దీ ద్రాక్ష రసాయం తాగుతూ పన్నీట స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి 10 మణుగుల బంగారం ఆభరణాలు వేసుకుని వందల కొద్దీ నౌకర్లు చాకర్లు సేవలందిస్తూ ఉండగా రాజ్యాన్ని తిరుగులేని విధంగా పాలించగలవు అన్నాడు. శంకరశాస్త్రి చెప్పింది ఊహించుకుని పొంగిపోయిన దీర్ఘబాహుడు చిన్నగా చప్పట్లు చరిచి, నువ్వు చెప్పింది చాలా బాగున్నది, కానీ నాకు ఆకలి మహా ఎక్కువ. రోజుకు ముగ్గురిని తినే అలవాటున్నది. ఇది రాజ్య ప్రజలు మెచ్చరు కదా అన్నాడు. అలాంటి శంకే వలదు రాక్షసేంద్ర. రాజ్యంలో జనాభా విపరీతంగా పెరిగిపోయి పండిన పంటలు చాలక ఎక్కువ మంది ఒంటిపూట పస్తులతో అలమటిస్తున్నారు. ఇలాంటి సమయంలో నువ్వు ముగ్గురిని కాదు నలుగురిని తిన్నా జనాభా సమస్యను పరిష్కరిస్తున్నందుకు ప్రజలు నిన్ను వేనోళ్ల కీర్తిస్తారే తప్ప దూషించరు అన్నాడు శంకరశాస్త్రి. దీర్ఘబాహుడు కొంచెంసేపు ఆలోచించి, అంతా బావున్నది, కానీ నేను రాజును కావాలంటే ఇప్పుడున్న రాజు మాటేమిటి అని ప్రశ్నించాడు. నీ తిరుగులేని రాక్షస బలం ముందు అసమర్థుడైన మా రాజు బల పరాక్రమాలేపాటి? నువ్వు నా వెంట వస్తే నిన్ను రాజును చేసే బాధ్యత నాది, సరే అన్నాడు శంకరశాస్త్రి. ఇందుకు తల ఊపి దీర్ఘబాహుడు శంకరశాస్త్రితో బయలుదేరాడు. అడవి మార్గం దాటేంత వరకు శాస్త్రి భయంతో దిక్కులు చూస్తూ నడిచినవాడు అడవి దాటగానే కూని రాగాలు తీస్తూ చకచకా నడవసాగాడు. ఇది గమనించిన దీర్ఘబాహుడు, బ్రాహ్మడా, అడవిలో భయపడుతున్నట్టు కనిపించి ఇప్పుడేమో అతి ఉత్సాహంగా నడుస్తున్నావేం, కారణమేమిటి అని అడిగాడు. ఆ ప్రశ్నకు శంకరశాస్త్రి పెద్దగా నవ్వి, అడవి దాటే వరకు ఏ క్రూర మృగమైనా హఠాత్తుగా వచ్చి మీద పడుతుందేమో అని భయపడుతూ వచ్చాను. మరి ఇప్పుడు అడవి దాటాక భయం లేదు కదా అన్నాడు. అదేమిటి, అడవి బయట క్రూర మృగాలుండవా, ఎందుకని అని అడిగాడు ఆశ్చర్యంగా దీర్ఘబాహుడు. శంకరశాస్త్రి చిరునవ్వు నవ్వి చేతులు ఊపుతూ, రాక్షసేంద్ర, చేపలు నీటిలోనే ఉంటాయి, మనుషులు గ్రామాల్లోనే నివసిస్తారు. అలాగే మృగాలు అడవుల్లోనే ఉంటాయి. అలా కాక మనుషులు అడవుల్లోకి వస్తే మృగాలు పీక్కు తింటాయి. ఒకవేళ మృగాలు గ్రామాల్లోకి వస్తే మనుషులు వాటిని వేటాడి చంపుతారు.
ఈ కారణాల వల్ల ఏ జీవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అది అనంతమైన ఈ సృష్టి ధర్మం అన్నాడు. ఇద్దరూ మౌనంగా కొంత దూరం నడిచాక ఒక నది ఒడ్డున గురుకులం ఒకటి కనిపించింది. ఆ గురుకులంలో విద్యార్థులు ఒకవైపు సాముగరడీలు, ఇంకోవైపు విలువిద్య, మరొక వైపు ఖడ్గ విద్యలు ప్రదర్శిస్తున్నారు. వాళ్లకు ఎదురుగా కొంచెం దూరంలో ఒక తాటి ఆకుల పాక ముందు ఎత్తైన వెదురు పుల్లల ఆసనంలో కూర్చుని శిష్యుల నైపుణ్యాన్ని నిశితంగా గమనిస్తున్నాడు వారి గురువు ప్రతిభుడు. దీర్ఘబాహుడు ఆ దృశ్యాన్ని వింతగా చూస్తూ, బ్రాహ్మడా, ఇక్కడ జరుగుతున్న గొడవంతా ఏమిటి అని అడిగాడు. శంకరశాస్త్రి దూరం నుంచే చేతులెత్తి ప్రతిభుడికి నమస్కరించి, ఇదొక గురుకులం. రాకుమారులకు, ఇతరత్ర రాజ్యంలోని ప్రముఖులైన వారి కుమారులకు ఆ కూర్చుని ఉన్న ప్రతిభుడనే గురువు క్షాత్ర విద్యలతో పాటు ధర్మశాస్త్ర విషయాలు బోధిస్తాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అని మేము ఆయనను తల్లిదండ్రుల తర్వాత అంతటి సముచిత స్థానం ఇచ్చి పూజిస్తాము. అయోధ్య, కోసల, అవంతిపుర రాజులే కాక ఇంకా గొప్ప పరాక్రమవంతులుగా కీర్తింపబడుతున్న రాజులు, చక్రవర్తులు ఈ ప్రతిభుడికి శిష్యులే. ఈయనే కనుక తలుచుకుంటే ప్రపంచాన్ని జయించగలడు అని చెప్పాడు. ఆ మాటలు వింటూనే దీర్ఘబాహుడు తడబడుతున్న గొంతుతో, అలాగా, అయితే ప్రతిభుడు రాజై సర్వభోగాలు అనుభవించక సన్యాసిలా అన్నీ త్యజించి ఇలా ఒంటరిగా ఆ తాటాకుల పాకలో ఎందుకు జీవించటం అని ప్రశ్నించాడు. ప్రతిభుడు తను రాజు కావాలని ఎన్నడూ కోరడు. ఎందుకంటే ఆయనకు తెలిసిందల్లా తన శిష్యుల్ని ఉత్తమమైన రాజులుగా, ప్రతిభావంతులైన పౌరులుగా తీర్చిదిద్దటమే. అదే తన విద్యుక్త ధర్మంగా భావిస్తాడు ఆయన అని చెప్పి శంకరశాస్త్రి 4 అడుగులు ముందుకు వేసి వెనక్కు తిరిగి చూసేసరికి అప్పటి వరకు ఏదో ఆలోచిస్తూ నిలబడి ఉన్న దీర్ఘబాహుడు అప్పుడే ఏదో స్ఫురించినట్టు గిరుక్కున వెనుతిరిగి పెద్ద పెద్ద అంగలతో అడవికేసి వెళ్తూ ఉండటం కనిపించింది. శంకరశాస్త్రి పెద్దగా నవ్వి గట్టిగా చప్పట్లు కొడుతూ, ఓయ్ రాక్షసా, నీకేమైంది, ఆగు, వెళ్లకు అంటూ కేక పెట్టాడు. అయితే దీర్ఘబాహుడు వెనుతిరిగైనా చూడకుండా పెద్ద పెద్ద అంగలతో మరింత వేగంగా నడుస్తూ కొద్దిసేపట్లో కనుమరుగైపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, దీర్ఘబాహుడు రాజై సర్వసుఖాలు అనుభవించాలని అడవి వదిలి వచ్చి కూడా ప్రతిభుణ్ణి గురించి విన్న వెంటనే ఎందుకు తన నిర్ణయం మార్చుకుని వెనుదిరిగిపోయాడు? ఏదో ఒకనాడు క్షాత్ర విద్యల్లో మహాప్రతిభాశాలి అయిన ప్రతిభుడు తనను వధిస్తాడని భీతి చెందా? లేక శంకరశాస్త్రి తన ప్రాణాలు రక్షించుకునేందుకు తనను నయవంచన పాలు చేశాడని అనుమానించా? ఒకవేళ అదే నిజమైతే అతడు శాస్త్రిని అక్కడికక్కడే విరుచుకుని తినాలి కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దీర్ఘబాహుడు తన నిర్ణయం మార్చుకుని తిరిగి వెళ్ళిపోవడానికి కారణం అతడిలో అంతో ఇంతో ఉన్న ఇంగిత జ్ఞానం, తార్కిక బుద్ధి. దారిలో అతడు అడిగిన ప్రశ్నలకు శంకరశాస్త్రి ఇచ్చిన సమాధానాలు అతడి ఆలోచనల్లో మార్పుకు కారణమయ్యాయి. శంకరశాస్త్రి పండితుల ద్వారా, శాస్త్రజ్ఞుల ద్వారా విన్న విషయాలను జోడించి ఎంతో సమయస్ఫూర్తితో దీర్ఘబాహుడికి సృష్టిలో మృగధర్మం గురించి, గురుధర్మం గురించి వివరించాడు. ఆ వెంటనే దీర్ఘబాహుడికి తన రాక్షస ధర్మం కూడా బోధపడింది. మృగాలు అరణ్యాలలో ఉండటమే ధర్మమైనప్పుడు గొప్ప క్షాత్ర విద్యా పారంగతుడైన గురువు తాను యోగిలా జీవిస్తూ విద్యను శిష్యులకు నేర్పడమే తన ధర్మంగా భావించినప్పుడు తాను మాత్రం తన రాక్షస ధర్మాన్ని విడిచి రాజు కావడం సృష్టి ధర్మానికి వ్యతిరేకమని అతడు భావించాడు. అందువల్లనే రాక్షస ధర్మానికి కట్టుబడి అతడు తన స్థావరానికి తిరిగి వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.